సోదరులంతా దయచేసి కూర్చోవలసిందిగా.
మాజీ మంత్రి, BRS నాయకుడు koppula eshwar emotional అయ్యారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత తొలిసారిగా జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గ BRS నాయకులతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేశారు. ఓటమిని ఇంకా జీర్ణించుకోలేని కార్యకర్తలు, నాయకులు కొప్పుల ఈశ్వర్ను హత్తుకొని ఏడ్చేశారు. వారందరినీ ఓదార్చిన ఈశ్వర్ కొన్ని సందర్భాల్లో ఆయన కూడా కంటతడి పెట్టారు. ఓటమికి దళిత బంధు, ప్రత్యర్థిపై సానుభూతిని కారణాలుగా ఈశ్వర్ చెప్పారు. పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అంతా బలంగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
సోదరులంతా దయచేసి కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. అందరూ వేదిక మీదకి రావాలి.